Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు బయాలజీ మెథడాలజీలో మన టాపిక్ వచ్చేసి బోధనా ప్రక్రియలు, టీచింగ్ ప్రాసెస్. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎస్ఏ బయాలజీకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ స్నేహితులకు మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ సజెషన్స్ కానీ అడ్వైజెస్ కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మనం బోధనా ప్రక్రియలు అనే టాపిక్ని స్టార్ట్ చేసుకునేటప్పుడు, లేదంటే బోధనా ప్రక్రియలు అని అనగానే మనకి నాలుగు రకాలైనటువంటి వర్డ్స్ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అవేంటంటే, ఒకటి బోధనా ఉపగమము, రెండు బోధనా పద్ధతులు, మూడు బోధనా వ్యూహము, నాలుగు బోధనా కౌశలాలు. సో ఈ నాలుగు వర్డ్స్ అనేవి బోధనా ప్రక్రియలో అంతర్లీనమే ఉన్నాయన్నమాట. మనం అనుకుంటా ఉంటాం బోధనా పద్ధతి, బోధనా ఉపగమం అంటే ఒకటేనా, లేదంటే బోధనా వ్యూహము, బోధనా కౌశలము ఈ రెండు ఒకటేనా అని అనుకుంటా ఉంటాం అన్నమాట. కానీ ఈ నాలుగు కూడా నాలుగు వేరు వేరు అర్థాలను కలిగి ఉన్నాయి, నాలుగు వేరు వేరు ఉపయోగాలని కలిగి ఉన్నాయి అన్నమాట. సో ఈరోజు బోధనా ప్రక్రియల్లోని అంశాలైనటువంటి నాలుగిటి గురించి చాలా విపులంగా అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి బోధనా ఉపగమము. దీన్నే టీచింగ్ అప్రోచ్ అని కూడా అంటారు. ఒకసారి ఈ బోధనా ఉపగమం నిర్వచనం చూసినట్లయితే, బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల తత్వజ్ఞానాన్ని సూచించేదే బోధనా ఉపగమము. అర్థమవుతుందా? బోధనకు సంబంధించిన మొత్తం ప్రక్రియ పట్ల అంటే మన టీచింగ్కి సంబంధించినటువంటి మొత్తం విషయంలో, మొత్తం విషయానికి సంబంధించినటువంటి తత్వజ్ఞానాన్ని, ఫిలాసఫికల్ జ్ఞానాన్ని మనకు అందించేదే ఈ బోధనా ఉపగమము. ఈ యొక్క బోధనా ఉపగమం అనేది బోధనా విషయం పట్ల లేదంటే వివిధ విషయాల పట్ల వ్యక్తి యొక్క దృక్పథాన్ని మనకి తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది బోధన యొక్క విహంగ వీక్షణం. విహంగ వీక్షణం, విహంగాలంటే ఏంటి? పక్షులు. పక్షులు ఎంత తీక్షణంగా అయితే వాటి యొక్క ఆహారాన్ని చూస్తాయో, ఈ యొక్క బోధనా ఉపగమం అనేది బోధనలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా తీక్షణంగా పరిశీలిస్తుంది అనమాట. సో అర్థమవుతుందా? బోధనలో విహంగ వీక్షణం ఏంటయ్యా అంటే బోధన ఉపగమము. ఓకేనా? సో నెక్స్ట్ బోధనా ఉపగమం ద్వారా బోధనా పద్ధతులు అనేటువంటివి ఏర్పడతాయి. అర్థమైందా? ఒకసారి ఈ నాలుగు ఒక దగ్గర రాస్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటి? బోధన ఉపగమం. రెండోది వచ్చేసి బోధన పద్ధతి. మూడోది వచ్చేసి బోధన వ్యూహం. మూడోది వచ్చేసి బోధన కౌశలం. సో ఈ నాలుగు ఒకదానితో ఒకటి ఇంటర్లింక్డ్ అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఏమన్నాడు? బోధనా ఉపగమాల ద్వారా బోధనా పద్ధతులు ఏర్పడతాయి. అంటే ఫస్ట్ బోధనా ఉపగమాల నుంచి బోధనా పద్ధతులు అనేటువంటివి ఏర్పడతాయి అన్నమాట. ఓకేనా?
మరి ఈ బోధనా ఉపగమం ఏం చేస్తుందయ్యా అంటే ఇది బోధనా అభ్యసన పట్ల ఉపాధ్యాయుని యొక్క సంపూర్ణ దృష్టిని సూచిస్తుంది. ఓకేనా? ఉపాధ్యాయుడు టీచర్ యొక్క సంపూర్ణ ఫోకస్ని ఈ బోధనా ఉపగమం అనేది తెలియజేస్తుంది. అలాగే ఇది టీచింగ్కి ఒక పర్ఫెక్ట్ వే అనేది ఏర్పరుస్తుంది అనమాట. అలాగే అభ్యసనకి అనువైనటువంటి నియమాలను కూడా నిర్దేశిస్తుంది. ఓకేనా? అర్థమవుతుందా? మరి ఈ ఫిలాసఫీలో మనకి ఫిలాసఫీలో కానీ లేదంటే సైకాలజీలో కానీ కొన్ని వాదాలు అనేటువంటివి వస్తాయి అన్నమాట. అవేంటంటే సంజ్ఞానాత్మక వాదము, ప్రవర్తనావాదము, సంరచనాత్మక వాదము. ఈ వాదాలన్నీ కూడా బోధనా ఉపగమానికి ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చాడు కదా, తత్వజ్ఞానాన్ని సూచిస్తుంది అనమాట బోధనా ఉపగమం అనేది. సో ఈ వాదాలన్నీ కూడా దేన్ని బలపరుస్తాయి అంటే బోధనా ఉపగమాన్ని బలపరుస్తాయి. మరి బోధనా ఉపగమాలకి కొన్ని ఉదాహరణలు మనం చూసుకున్నట్లయితే నిర్మాణాత్మక ఉపగమము, సమస్య పరిష్కార ఉపగమము, సహకారాత్మక ఉపగమము, ఇవన్నీ కూడా బోధనా ఉపగమానికి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు అనమాట. ఇక్కడ చూడండి, లాస్ట్ పాయింట్ మనకి చాలా క్లియర్గా ఇచ్చాడు. కొన్నిసార్లు బోధనా పద్ధతుల్లో భాగంగా ఉపగమాన్ని వాడితే మరికొన్నిసార్లు ఉపగమాన్నే ప్రత్యేక బోధనా పద్ధతిగా వాడతారు. ఓకేనా? అంటే బోధనా ఉపగమానికి బోధనా పద్ధతికి కనెక్షన్ అనేది ఉందన్నమాట. ఒకసారి ఉపగమాన్ని పద్ధతిలో ఉపయోగిస్తే ఒక్కోసారి పద్ధతుల్లో ఉపయో ఉపగమాన్ని ఉపయోగిస్తారనమాట. సో అట్లా ఉంటాయి కాబట్టి బోధనా ఉపగమము, బోధనా పద్ధతి అనేవి ఒకదానితో ఒకటి సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? యాక్చువల్గా బోధనా ఉపగమం నుంచే పద్ధతులు అనేటువంటివి ఏర్పడతాయి, కానీ సమ్ టైమ్స్ ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి సహసంబంధాన్ని కలిగి ఉంటాయి. సో ఇది బోధనా ఉపగమం. I think మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా అప్రోచ్ గురించి. ఓకే, నెక్స్ట్ సెకండ్ టాపిక్ విద్యా బోధనా ప్రక్రియలో రెండో రెండో టాపిక్ ఏంటంటే బోధనా పద్ధతి. దీన్నే టీచింగ్ మెథడ్ అని అంటాం మనం. ఓకేనా? మరి ఈ బోధనా పద్ధతి యొక్క నిర్వచనం ఏంటయ్యా అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులకు సమాచారం బోధనను అందించేందుకు ఉపయోగించే వివిధ బోధనా వ్యూహాలు, బోధనా కౌశలాల సమాహారమే బోధనా పద్ధతులు. ఓకేనా? అంటే ఇందుట్లో నెక్స్ట్ ఉండేటువంటి బోధనా వ్యూహాలు, బోధనా కౌశలాలు ఈ రెండు కలిస్తేనే అది ఒక బోధనా పద్ధతి అనేది అవుతుంది. ఇందాక మనం ఏమనుకున్నాం, బోధనా ఉపగమం నుంచి బోధనా పద్ధతి అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ బోధనా పద్ధతిని బేస్ చేసుకొని వ్యూహాలు కానీ కౌశలాలు కానీ ఏర్పడతాయండి. ఓకేనా? అంటే బోధనా పద్ధతి is equal to బోధనా వ్యూహాలు ప్లస్ బోధనా కౌశలాలు. ఓకేనా? అర్థమైందా? మళ్ళీ ఒకసారి ఇక్కడ చూడండి, బోధనా పద్ధతి is equal to బోధనా వ్యూహాలు ప్లస్ బోధనా కౌశలాలు, ఈ రెండు అనేటువంటివి ఉంటాయన్నమాట. మరి ఇది ఏం చేస్తుంది? ఈ బోధనా పద్ధతి అనేది బోధనలో ఏం చేస్తుందంటే ఇది విద్యార్థుల యొక్క అభ్యసనాన్ని సులభతరం చేస్తుంది. ఓకేనా? సో ఒక టీచర్ ఏం చేస్తాడంటే తను చెప్పబోయేటువంటి లెసన్కి సంబంధించినటువంటి సరైన బోధనా పద్ధతిని ఎంచుకున్నప్పుడే విద్యార్థుల యొక్క అభ్యసనం అనేది ఈజీ అవుతుంది. అలాగే వారి యొక్క అభ్యసనాన్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట, మెరుగుపరుస్తుంది అనమాట, డెవలప్ చేస్తుంది అనమాట. సో విద్యార్థుల యొక్క అభ్యసనాన్ని ఈజీ చేయడం కానీ మెరుగుపరచడం కానీ దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఉపాధ్యాయుడు ఎన్నిక చేసుకున్నటువంటి బోధనా పద్ధతి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, ఈ యొక్క బోధనా పద్ధతి అనేది వ్యవస్థీకృతమైనది, క్రమబద్ధమైనది, నిర్దిష్టమైనది, ప్రణాళికాబద్ధమైనది. అంటే ఒక సిస్టమేటిక్లో ఉంటుందన్నమాట. బోధనా పద్ధతి అంటే ఆషామాషిగా అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకొని బోధించేది కాదు. నువ్వు ఏదన్నా టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నాక దానికి ముందే కొంచెం ప్రీ వర్క్ అనేది చేయాలి. ఓకేనా, అర్థమవుతుందా? సో అందుకని బోధనా పద్ధతి అనేది చాలా వ్యవస్థీకృతమైనది, క్రమబద్ధమైనది, నిర్దిష్టమైనది, ప్రణాళికాబద్ధమైనది. నువ్వు అప్పటికప్పుడు సెలెక్ట్ చేసుకొని బోధించే పద్ధతి కాదు బోధనా పద్ధతి అంటే. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మాధ్యమిక విద్యా కమిషన్ ప్రకారం విద్యార్థుల్లో ఆశించిన ప్రవర్తన మార్పులకు దోహదం చేసేలా ఉండాలి. ఒక ఉపాధ్యాయుడిగా నువ్వు ఎన్నిక చేసుకున్నటువంటి బోధనా పద్ధతి ఎలా ఉండాలంట? విద్యార్థుల్లో నువ్వు ఆశించినటువంటి ప్రవర్తనా మార్పుల్ని తీసుకురావాలి. అర్థమవుతుందా? ప్రవర్తనా మార్పుల్ని తీసుకురావాలన్నమాట. అలా ఉండాలి నువ్వు ఎంపిక చేసుకున్నటువంటి బోధనా పద్ధతి అనేది. నెక్స్ట్, పాఠాన్ని క్రమానుగతంగా పూర్తి చేసి కృత్యాలను వరుస క్రమంగా చూపిస్తూ అలాగే అందులో ఉన్నటువంటి సూత్రాలని, బోధనా విధానాన్ని సూచిస్తుంది అనమాట. అంటే నువ్వు సెలెక్ట్ చేసుకున్నటువంటి లెసన్ని నువ్వు టీచ్ చేయాలంటే నువ్వు ఫస్ట్ పాఠాన్ని ఒక సిస్టమేటిక్గా ఒక ఆర్డర్లో కంప్లీట్ చేయాలి. ఓకేనా, అర్థమవుతుందా? ఫస్ట్ నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ పుష్పం యొక్క భాగాలు అంటే పుష్పంలో ప్రత్యుత్పత్తి వ్యవస్థను గురించి వివరించాలనుకోండి, ఫస్ట్ అసలు మొక్క అంటే ఏమిటి, మొక్కలో ఏమేం భాగాలు ఉంటాయి, ఆ భాగాలు ఒక్కొక్కటి ఏం చేస్తుంది, తర్వాత పుష్పం దగ్గరికి రావాలి, అప్పుడు పుష్పంలో ఏమేం భాగాలు ఉంటాయి, ఆ భాగాల్లో ఏ భాగాలు ప్రత్యుత్పత్తికి ఉపయోగపడతాయి. సో ఇట్లా నువ్వు ఒక సిస్టమేటిక్గా నీ యొక్క లెసన్ అనేటువంటిది టీచ్ చేయగలగాలి. అలా కాకుండా డైరెక్ట్గా రీప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్ అని చెప్పేసావు అనుకోండి, వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఓకేనా? సో ఒక క్రమానుగతంగా పూర్తి చేయాలి నువ్వు. అలాగే కృత్యాలను వరుస క్రమంలో పెట్టుకోవాలి. ఓకేనా? అంటే నువ్వు చేయాల్సినటువంటి యాక్టివిటీ యాక్టివిటీస్ని ఫస్ట్ నువ్వేం చేయాలి, నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలి అని ఒక ఆర్డర్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత అందులో ఏమన్నా సూత్రాలు ఉంటే వాటిని అలా ఒక నీ యొక్క బోధనా విధానాన్ని ఒక పద్ధతిలో ఒక క్రమానుగతంగా బోధించడానికి ఈ బోధనా పద్ధతి అనేటువంటిది ఉపయోగపడుతుంది. మరి ఈ బోధనా పద్ధతి ఎందుకు ఉపయోగపడుతుందయ్యా అంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, నీ యొక్క బోధన యొక్క లక్ష్యాలను, నిర్దిష్ట లక్ష్యాలను సాధించేందుకు ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? మన బోధన, మనం టీచ్ చేసేదానికి మనకున్నటువంటి లక్ష్యం ఏమిటి, ఆ లక్ష్యాలను సాధించేందుకు బోధనా పద్ధతులు అనేటువంటివి ఉపయోగపడతాయి. సో మరి బోధనా పద్ధతులు కొన్ని ఉదాహరణలు: ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగశాల పద్ధతి. ఓకేనా, అర్థమైందా? ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఇవి దేనికి ఉదాహరణలు అయ్యా అంటే బోధనా పద్ధతికి సంబంధించినటువంటి ఉదాహరణలు. ఓకేనా?
మరి మూడో బోధనా ప్రక్రియ వచ్చేసి బోధనా వ్యూహం. దీన్నే టీచింగ్ strategy అంటారు. ఓకేనా? టీచింగ్ strategy అంటారు. మరి దీని యొక్క నిర్వచనం ఏంటి అంటే బోధనా లక్ష్యాలను సాధించేందుకు రూపొందించిన క్రమబద్ధమైన పరిస్థితులకు అనుకూల అనుగుణమైన కార్యాచరణ ప్రక్రియే బోధనా వ్యూహము. సో అర్థమైందా? ఇక్కడ మీకు ఆల్రెడీ ఇందాక వచ్చింది, బోధన యొక్క నిర్దిష్ట లక్ష్యాలను సాధించేందుకు ఉపయోగపడేది బోధనా పద్ధతి కదా. ఇక్కడ కూడా ఆ వర్డే అన్నాడు చూడండి, బోధనా లక్ష్యాలను సాధించేందుకే అన్నాడు. కానీ దాన్ని ఎలా సాధించాలో నువ్వు ఒక ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటావు చూసావా, రూపొందించబడినటువంటి క్రమబద్ధమైన ఒక ఆర్డర్లో నువ్వు నీ ప్లాన్ని రూపొందించుకుంటావు కదా. సో అలా క్రమబద్ధమైన పరిస్థితులకు అనుగుణమైన, ఓకేనా, నువ్వు చెప్పాలనుకున్నటువంటి టాపిక్ అనేది నీ యొక్క పరిస్థితులకు, విద్యార్థుల యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. అలాగే దాని యొక్క కార్యాచరణ ప్రణాళిక, యాక్షన్ ఆఫ్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటావు కదా, సో దాన్ని బోధనా వ్యూహము అంటారు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, బోధనా పద్ధతిలో వివిధ అంశాలు నిర్వర్తించేందుకు వ్యూహాలు అనేటువంటివి ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఉపన్యాస ప్రదర్శన పద్ధతిని సెలెక్ట్ చేసుకున్నావు ఒక టాపిక్ని టీచ్ చేయడానికి. మరి ఆ ఉపన్యా ఆ యొక్క బోధనా పద్ధతిని నువ్వు అమలు చేయడానికి, అంటే నువ్వు ఉపయో నువ్వు ఎన్నిక చేసుకున్నటువంటి ఉపన్యాస ప్రదర్శన పద్ధతిని తరగతి గదిలో అమలు చేయడానికి నువ్వు ముందే ఒక ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటావు కదా. ఏం ఉపన్యాసం అంటే అంటే ఫస్ట్ ఏం లెక్చర్ ఇవ్వాలి, దేని గురించి తెలియజేయాలి, తర్వాత దేన్ని వాళ్ళకి ఎక్స్పెరిమెంట్ చేసి చూపించాలి అని ఒక టై ఒక I mean ఒక వ్యూహాన్ని రచించుకుంటావు కదా, అదే నీ యొక్క strategy అనమాట అమలు చేయడానికి. ఓకే, నెక్స్ట్ విద్యార్థుల అభ్యసన రీతులకు అనుగుణంగా రూపొందుతాయి. అంటే వాళ్ళ యొక్క వైయక్తిక భేదాలను కానీ, లేదంటే వాళ్ళ యొక్క విలువలు కానీ, వాళ్ళ వాళ్ళ యొక్క సమస్య పరిష్కార శక్తిని కానీ, వాటన్నింటిని కూడా బేస్ చేసుకొని నీ యొక్క వ్యూహాలు అనేటువంటివి ఉండాలి. ఓకేనా? నువ్వు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తున్నావంటే అది అందరు విద్యార్థులు అర్థం చేసుకోలేరు. ఒక్కొక్కళ్ళ యొక్క అభ్యసన రీతులు అనేవి ఒక్కొక్క ఒక్కొక్క విధంగా ఉంటాయి. కాబట్టి నువ్వు విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని నీ వ్యూహాలను రచించుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్ బోధనాభ్యసన సన్నివేశాన్ని బట్టి బోధనా వ్యూహాన్ని మార్చుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. ఓకేనా? నువ్వు బోధనా పద్ధతి అనేది కరెక్ట్గానే సెలెక్ట్ చేసుకున్నావు, కానీ నీ యొక్క బోధనాభ్యసన వ్యూహాలు అనేవి నువ్వు మార్చుకోవచ్చు. నీ యొక్క వెసులుబాటును బట్టి, లేదంటే విద్యార్థుల యొక్క వెసులుబాటును బట్టి నువ్వు మార్చుకోవచ్చు అనమాట. అంటే బోధనా వ్యూహాల్లో మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఓకేనా? కానీ బోధనా ఉపగమంలో కానీ బోధనా పద్ధతిలో కానీ ఎలాంటి మార్పులు అనేవి ఉండవు. ఓకేనా? నెక్స్ట్ విద్యార్థుల కార్య విద్యార్థులను కార్యాచరణలో నిమగ్నం చేయడానికి వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా మన యొక్క టీచింగ్ స్ట్రాటజీలు అనేటువంటివి ఉండాలి. ఓకేనా? మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తున్నామంటే అందుట్లో నిమగ్నమైపోవాలి, లీనమైపోవాలన్నమాట విద్యార్థులు. సో అట్లా ఉండాలి నువ్వు ఎన్నిక చేసుకున్నటువంటి strategy అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, బోధనా వ్యూహానికి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. సెల్ డివిజన్ పాఠాన్ని విద్యార్థులను బృందాలుగా చేసి చెప్పడం నీ యొక్క వ్యూహం.
ఓకేనా? సో ఇప్పుడు కణ విభజన అనే పాఠం ఉంది. నీ క్లాస్లో ఒక ముప్పై మంది విద్యార్థులు ఉన్నారనుకున్నావు. నువ్వు ఆ ముప్పై మందికి ఒకేసారి బోధించడం కంటే, అంటే నీ యొక్క strategy అంటున్నా, అంటే ఒక ఒక్కొక్కరి strategy ఎలా ఉంటుంది, నేను ఉపన్యాస పద్ధతిలోనే చెప్తాను అందరినీ కూర్చోబెట్టి అనుకుంటారు. ఇంకొకరి strategy ఎలా ఉంటుంది, నేను నా స్టూడెంట్స్కి ఇంకా క్లియర్గా అర్థం అవడానికి వాళ్ళని గ్రూప్స్గా డివైడ్ చేసి నేను పాఠాన్ని బోధిస్తాను. సో అట్లా నీ యొక్క strategy అనేది నీ యొక్క అవసరాలకు, నీ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఉంటుందన్నమాట. సో ఇది బోధనా వ్యూహంకి సంబంధించినటువంటి సమాచారం. సో నెక్స్ట్ వచ్చేసి నాలుగో బోధనా ప్రక్రియ బోధనా కౌశలం. దీన్ని టీచింగ్ టెక్నిక్ అని అంటారు. నువ్వు ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి బోధనా ఉపగమం కానీ, బోధనా పద్ధతి కానీ, బోధనా వ్యూహం కానీ దీనికి సంబంధించింది. దీన్ని దీన్ని సాధించడం కోసం అనమాట. చూడండి, బోధనా పద్ధతిలో విధానపరమైనటువంటి వైవిధ్యాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క బోధనా పద్ధతిలో ఒక డిఫరెన్స్, అంటే డిఫరెన్స్ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ని కలిగి ఉంటారనమాట. సో అదనమాట బోధనా కౌశలం అంటే. విషయాన్ని తనదైన శైలిలో వివరించడం, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తనదైన శైలిలో వివరించడం, సమస్యను తనదైన ప్రత్యేక రీతిలో పరిష్కరించడాన్ని వ్యక్తి యొక్క కౌశలంగా చెప్పవచ్చు. సో ఇప్పుడు అర్థమైందా మీకు బోధన టెక్నిక్ అంటే ఏంటో? ఒక విషయాన్ని, ఒక టాపిక్ని, ఒక లెసన్ని నీ స్టైల్లో నువ్వు వివరిస్తున్నావు. ఓకేనా? అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని నీ స్టైల్లో నువ్వు పరిష్కరిస్తున్నావు, అది నీ యొక్క టెక్నిక్ అనమాట. సో బోధనా కౌశలం అనేది ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల యొక్క వ్యక్తిగతానికి సంబంధించింది అనమాట. ఓకే, విద్యార్థులను నిమగ్నం చేసే నైపుణ్యం కూడా ఉపాధ్యాయుడి యొక్క కౌశలమే. కొంతమంది చెప్తారనమాట, ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు బాగా లీనమైపోతారనమాట అందుట్లో, అలా చెప్తారు. అది కూడా వాళ్ళ యొక్క టెక్నిక్ అనమాట. నెక్స్ట్, బోధనా కౌశలంలో ఉపాధ్యాయుని వ్యక్తిగత శైలి, సృజనాత్మకత కనిపిస్తాయి. ఇప్పుడు అర్థమైందా మీకు ఈ టీచింగ్ టెక్నిక్ అంటే ఏంటి? ఆ టెక్నిక్లో ఉపాధ్యాయుల యొక్క శైలి, వాళ్ళ యొక్క సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? ఉపాధ్యాయుని కౌశలాలు ఒకరికొకరివి భిన్నంగా ఉంటాయి. అంతే కదండి, వైయక్తిక భేదాలు విద్యార్థుల యొక్క అభ్యసనంలో కాదు, వ్యక్తికి వ్యక్తికి మధ్య సృజనాత్మకతలో కూడా వైయక్తిక భేదాలు ఉంటాయి అన్నమాట. సో అట్లా టీచర్స్ యొక్క క్రియేటివిటీ కానీ వాళ్ళ శైలి కానీ ఒకరికొకరికి భిన్నంగా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, దీన్ని బట్టి మీకు క్లారిటీగా అర్థమైంది. ఎగ్జాంపుల్స్, పుష్ప భాగాలను ఒకళ్ళు బ్లాక్ బోర్డు పైన బొమ్మతో బొమ్మ గీసి చెప్తారు, అది ఒకరి టెక్నిక్. ఇంకొకళ్ళు ఏం చేస్తారు, చార్ట్ పైన బొమ్మ గీసి తీసుకొచ్చి విద్యార్థులకు చూపించి బోధన చేస్తారు, అది ఇంకొకరి టెక్నిక్. ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఒక పుష్పాన్ని తీసుకొచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ దతురా ఫ్లవర్ ఉంటుంది అనమాట. మనం పుష్ప భాగాలని బోధించడానికి బెస్ట్ టీఎల్ఎం ఏంటంటే దతురా ఫ్లవర్ అనమాట. దాన్ని తీసుకొచ్చి విద్యార్థులకు చాలా ఈజీగా కళ్ళకు కట్టినట్టు, ఓకేనా, సజీవ ప్రపంచాన్నే నువ్వు తరగతి గదిలోకి తీసుకొచ్చి చూపించినట్టు ఉంటుంది అనమాట. ఇంకొకళ్ళు ఏం చేస్తారు, వీడియో క్లాస్ లెసన్స్ చూపిస్తారనమాట. సో ఇట్లా ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఒక్కొక్క రకమైనటువంటి టెక్నిక్తో వాళ్ళ యొక్క లెసన్ని విద్యార్థులకు అర్థవంతంగా బోధించేదాన్ని బోధనా కౌశలము అంటారు. సో ఇవి నాలుగు కూడా బోధనా ప్రక్రియలోని అంశాలు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఒక క్లియర్ మైండ్ మ్యాపింగ్ అనేది ఉంది చూడండి. ఫస్ట్ బోధనా ఉపగమం, దాని నుంచి బోధనా పద్ధతులు, బోధనా పద్ధతులు బోధనా వ్యూహాలు, బోధనా వ్యూహాలు బోధనా కౌశలాలు అనేటువంటి అంతర్భాగంగా, అంటే ఇవి ఒకదానితో ఒకటి అంతర్భాగంగా ఉంటాయి అన్నమాట. మరి ఈ నాలుగిట్లో హెడ్ ఎవరయ్యా అంటే బోధనా ఉపగమం. దీన్ని సార్వత్రిక సమితి, మనకి మ్యాథ్స్లో వస్తాయి కదా సమితులు, సో అట్లా ఉంటుంది అనమాట. సో ఈ చార్ట్ దేన్ని తెలియజేస్తుంది అంటే బోధనా ప్రక్రియల మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. ఓకేనా. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇంపార్టెంట్ బోధనా పద్ధతికి బోధనా వ్యూహానికి మధ్య కొన్ని భేదాలు అయితే ఉన్నాయంట. అవేంటంటే బోధనా పద్ధతి అనేది చాలా సాధారణమైంది, బట్ బోధనా వ్యూహం అనేది చాలా నిర్దిష్టమైనది. పూర్తి పాఠ్య విషయానికి సంబంధించి కొన్నిసార్లు ఉపన్యాసపూరితంగా ఉంటుంది. బోధనా పద్ధతి ఉపన్యాస పద్ధతులు ఉన్నాయి కదా, సో కొన్ని కొన్నిసార్లు లెసన్ని బేస్ చేసుకొని ఇది లెక్చర్ మెథడ్లో ఉంటుందన్నమాట. పాఠం ద్వారా సాధించాల్సినటువంటి లక్ష్యాలకు ప్రయోగ కృత్యాలకు సంబంధించింది. బోధనా వ్యూహం అనేది కంప్లీట్గా కృత్యాలకి సంబంధించింది అనమాట. ఓకేనా. పాఠ్యపుస్తకాలు అందులోని క్రమానుగత దశలపై తప్పనిసరిగా ఆధారపడి ఉంటుంది. ఇదేంటంటే బోధనా పద్ధతి ఇక టెక్స్ట్ బుక్లో ఏముందో ఇక యాజ్ it is దాని ప్రకారమే ఫాలో అవ్వాలని చెప్తుంది అనమాట బోధనా పద్ధతి. కానీ ఇక్కడ చూడండి, టెక్స్ట్ బుక్లపై ఆధారపడినప్పటికీ అందులోని అనుక్రమం పాటించాల్సిన పాటించడంలో సౌలభ్యం కలిగి పరస్పర చర్యాత్మకతను రూపొందించుకొని ఉంటుంది. ఇది టెక్స్ట్ బుక్ మీదే డిపెండ్ అవుతుంది, కానీ అందుట్లో ఇచ్చినటువంటి కృత్యాలు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి లాస్ట్ లెసన్ లాస్ట్లో కొన్ని యాక్టివిటీస్ అనేవి ఇస్తారనమాట టీచర్స్ కోసం. సో నువ్వు వాటిని ఫాలో అవ్వచ్చు, లేదంటే నీకు నచ్చినటువంటి స్ట్రాటజీని నువ్వు ఉపయోగించుకోవచ్చు అనమాట నీ సౌలభ్యతను బట్టి. నెక్స్ట్, అన్ని రకాల అభ్యసన రీతులకు ఉపయుక్తము. ఏ రకమైనటువంటి అభ్యసన రీతులకైనా బోధనా పద్ధతి ఒకేలాగా ఉంటుంది, కానీ వివిధ అభ్యసన రీతులకు ప్రత్యేకంగా ఉంటాయి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట బోధనా వ్యూహం అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ బోధనా ప్రక్రియలో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలని సూచనల్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా. Thank you for watching. Bye bye.